YSRCP మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఫోక్సో కేసు నమోదైంది. ఎర్రావారిపాలెం మండలంలో ఓ బాలికపై అత్యాచారం జరిగినట్లు తప్పుడు ప్రచారం చేశారని ఆమె తండ్రి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. తన కుమార్తెపై అత్యాచారం జరిగినట్లు అసత్య ప్రచారం చేశారని బాలిక తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఫిర్యాదుతో పోలీసులు చర్యలు చేపట్టారు. చెవిరెడ్డితో పాటు మరికొందరిపైన ఫోక్సో కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. YSRCP మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఇటీవల ఓ బాలిక విషయంలో దుష్ప్రచారం చేశారని, బాలికపై అత్యాచార యత్నం జరిగిందని దుష్ప్రచారం చేశారని, బాలిక భవిష్యత్తును దెబ్బతీసేలా తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారని బాలిక తండ్రి చెవిరెడ్డిపై ఎర్రావారిపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. భాస్కర్ రెడ్డిపై ఫోక్సో, అట్రాసిటీ చట్టాల కింద ఎర్రావారిపాలెం పోలీసులకు కేసు ఫైల్ చేసి దర్యాప్తు ప్రారంభించారు. Three hundred and fifty two, three hundred and fifty one by two, one ninety six, sixty one by two, three hundred and fifty three తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. బాధిత కుటుంబం దళిత కుటుంబం కావడంతో ఈ సెక్షన్లు నమోదు చేయాల్సి వచ్చింది. ఈ నెల నాలుగున తిరుపతి జిల్లా ఎర్రావారిపాలెం మండలానికి చెందిన బాలిక సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళుతుండగా కొందరు ముళ్లపొదలోకి తీసుకెళ్లి దాడికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. ఆ వెంటనే బాలికను ఆసుపత్రికి తరలించగా ఇంతలో బాలికపై అత్యాచారం జరిగిందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. వెంటనే రంగంలోకి దిగిన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు బాలికను పరామర్శించి ఈ ఘటనపై ఆరా తీశారు. అయితే ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి బాలికను అడ్డుకుని ప్రేమించాలంటూ వేధించారని, వారిని అడ్డుకునే క్రమంలో బాలికకు గాయాలయ్యాయని ఎస్పీ తెలిపారు. ఈలోపే కొందరు బాలికపై అత్యాచారం జరిగిందని ప్రచారం చేశారన్నారు ఎస్పీ సుబ్బారాయుడు. రాజకీయ పార్టీలు, మీడియా అత్యాచారం జరిగిందని దుష్ప్రచారం చేయడం సరికాదని, డాక్టర్లు, పోలీసులు, పాప తండ్రి ఏం చెప్పకుండానే ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలికపై దాడి చేసిన వారికి అదుపులోకి తీసుకున్నామన్నారు. ఆమె తండ్రి కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. రాజకీయ నేతలు అత్యాచారం జరిగిందని తప్పుడు ప్రచారాలు చేస్తూ పరువు తీస్తున్నారని ఆయన అప్పుడే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారంతో తన బిడ్డ భవిష్యత్తును నాశనం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో బాలిక తండ్రి ఫిర్యాదుతో తాజాగా కేసు నమోదు చేశారు పోలీసులు.